హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వచ్చేసి ఈరోజు గొజ్జు పిసికినాను అనమాట. అంటే చేత్తో కాదండి, మనం చేత్తో పిసికినామంటే చాలా మంట అవుతుందండి. చేత్తో కాకుండా నేను ఈ విధంగా పప్పు రుద్దేదాంతో చేసినాను అనమాట. చాలా రుచిగా ఉంటుందండి. మేమైతే కూరలు తక్కువగా ఉన్నప్పుడు లేదంటే చికెన్ మటన్ చేసిన మరుసటి రోజు ఈ విధంగా చేస్తాము. కారంగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా గొజ్జు చేసి సంగటి చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా చేయాలనేది చెప్తానండి. బాగా పండిన టమాటాను ఒకటి తీసుకుని ఈ విధంగా స్టవ్ మీద పెట్టి బాగా కాల్చుకోవాలన్నమాట. టమాటా ఈ విధంగా కాలిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద పెనం పెట్టుకుని ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా పప్పు గుత్తిని తీసుకుని వీటిని బాగా నలగొట్టాలండి. ఎండుమిర్చిని మొత్తం అంతా బాగా నలగొట్టిన తర్వాత ఈ విధంగా నలగొట్టిన తర్వాత ఇందులో రాళ్ళు ఉప్పు వేసి ఎండుమిర్చిని బాగా నలగొట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి కొద్దిగా కొత్తిమీర వేసి ఈ ఉప్పు ఉన్నప్పుడు వేసి నలగొట్టినామంటే బాగా నున్నగా నలిగిపోతుంది కొత్తిమీర అనేది. తర్వాత వచ్చేసి మనం టమాటాను కాల్చినాం కదండి, దానిపైన ఉన్న తొక్కనంతా తీసేసి ఈ విధంగా టమాటాను కూడా వేసుకొని పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలి. ఈ విధంగా బాగా నలగొట్టినామంటే టమాటా అనేది కూడా బాగా నలిగిపోతుంది. ఇందులోకి మనకి పులుపుకు సరిపడా చింతపండును వేసుకొని చింతపండును కూడా ఈ విధంగా పప్పు గుత్తితో రుద్దేయాలి. బాగా మొత్తం అంతా బాగా రుద్దేసినామంటే పులుపు కారం అన్నీ సరిపోతాయండి. ఇవన్నీ ఈ విధంగా రుద్దేసిన తర్వాత మనము ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకోకూడదు, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకొని మొత్తం వాటిని కానీ ఒకసారి ఇలా పప్పు గుత్తితో రుద్దుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి వచ్చేసి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. చింతపండు నానబెట్టిన నీళ్ళు ఉంటే అవి పోసుకోవచ్చు, లేదంటే మనం మామూలు వాటర్ పోసి ఈ విధంగా కలుపుకొని టేస్ట్ చూసి సాల్ట్ కానీ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇంకా సంగటి పెట్టుకొనేసి గొజ్జు వేసుకొని తినడమేనండి. మేమైతే చేను దగ్గర పనికి పోయినప్పుడు కూరలు కానీ తక్కువగా ఉంటే ఈ విధంగా చేస్తాము. చికెన్ మటన్ చేసిన మరుసటి రోజు నోటికి కొంచెం తినబుద్ధి కాదు కూరలు, అలాంటప్పుడు కానీ ఈ విధంగా చేసుకుంటాము. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి చేసి తినారంటే మళ్ళా మళ్ళా చేసుకుని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.